హాయ్ అండి, welcome to my channel Bhavyaangel two thousand thirteen. ఇప్పుడు ఈ వర్షాలకి మంచి పిల్లలందరికీ పెద్దలకి అందరికీ వైరల్ ఫీవర్స్ అయితే వస్తున్నాయి కదా. అలాంటప్పుడు నోరంతా చేదుగా అస్సలకి తినాలనిపించదు, ఏది తిన్నా చేదుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి మంచి వైరల్ టమాటా చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇది మీరు చేసిన తర్వాత దీనికి కాంప్లిమెంట్ మీరే నాకు కామెంట్ బాక్స్లో అయితే తెలియచేస్తారు, అంత బాగుండిద్ది. వీడియోలోకైతే వెళ్దాము. నేను ఒక ఫైవ్కు టమోటాలు అయితే తీసుకొని వాటి మిడిల్లో ఉన్న పార్ట్ అంతా తీసేసుకొని మిడిల్లోకి కట్ చేసి పెట్టుకున్నానండి. రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇవి మొత్తము ఒక లెవెల్లో అంతా పరుచుకొని ఉంచుకోవాలి. ఇలా ఉంచిన తర్వాత వీటిపైన ఒక మూత అయితే వేసుకోవాలి. చూడండి, కొంచెం సాఫ్ట్గా అయినాయి కదా. మీరు కావాలంటే ఇంకొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మరి సాఫ్ట్గా రాకపోతే పండిన టమాటాలు తీసుకుంటే ఎమ్మటే మగ్గిపోతాయి. లేదు అంటే కొంచెం సాల్ట్ అయితే తీసుకోవచ్చు. రెండో సైడ్ కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లాగా మూత పెట్టుకొని మళ్ళీ తీయాలి. చూడండి, మంచిగా మనకి రెండు వైపులా మగ్గిపోవాలండి. అప్పుడే మనకి టమోటా అనేది సాఫ్ట్గా అయిపోతుంది. చట్నీ కూడా చాలా అంటే చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ అలా ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకుంటే చూడండి, మొత్తం అయితే మనకి సాఫ్ట్గా అయితే అయిపోయినాయి కదా. వీటన్నిటిని మళ్ళీ ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. సైడ్కి కొంచెం పక్కకు జరుపుకొని ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బల వరకు ఈ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి. మంచిగా ఫ్రై అయినాక వీటన్నిటిని పైన ఉన్న కొంచెం చల్లారిన తర్వాత వీటన్నిటికీ టమోటా ఉన్న వాటిపైన పీల్ ఉంటుంది కదా, అదే తోలు, అదంతా తీసుకొని సైడ్కి మనం పెట్టుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకొని చిన్నుల్లిపాయలు మొత్తము మ్యాష్ లాగా చేసుకోవాలి. నా దగ్గర చిన్న రోలుది ఇలాగా ఉందండి, అందుకు దాన్ని మ్యాషర్తో, లేదు మీరు మ్యాషర్తో చేసుకోవాలి అనుకుంటే మ్యాషర్తో అయినా చేసుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మిక్సీలో మరీ మెత్తగా కాకుండా ఒక బ్లెండ్ అలా తిప్పేస్తే సరిపోతుందండి. అట్లాగే టమోటాలు కూడా మంచిగా దీంతో అయితే అనుకోవాలి మెత్తగా. చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా ఎలా వచ్చిందో, మెత్తగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక ఒక ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇలా మ్యాష్ చేసుకోవాలి. పచ్చట్లో మొత్తం కలిసే విధంగా మనం మ్యాష్ ఎంత మంచిగా చేసుకుంటామో మన చట్నీ కూడా అంత టేస్టీగా అయితే వస్తుందండి. ఇప్పుడు మనం రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మన స్పైసీనెస్ తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇది కొంచెం కారం ఎక్కువైతేనే బాగుండిద్ది. కొంచెం ధనియా పౌడర్ వేసుకొని వీటన్నిటిని మళ్ళీ ఇంకొకసారి మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సా షుగర్ అండి, అదేంటంటే కొంచెం చట్పటాలాగా ఉండిద్ది, బాగుండిద్ది వేయడం వల్ల. లెమన్ ఒక హాఫ్ లెమన్ వరకు పిండుకొని దాంట్లో జ్యూస్ వేసుకోవాలి. మొత్తం బాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంతో టేస్టీగా ఈజీగా వైరల్ టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇలా ఒక్క ముద్ద వేసుకొని అస్సలు తింటుంటే నోరూరిపోతుందండి. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటేనే ఈ చట్నీ చూస్తేనే నాకు అలా నోరూరిపోతూ ఉంది. చాలామంది ఇప్పుడు ఈ ఫీవర్లో ఏమీ నోటికి తినాలనిపించదు. అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో ఇలా చేసి చుట్టాలకు కానీ ఎవరికైనా ఇలా చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొన్ని వీడియోస్ అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకే, బాయ్ అండి.